హాయ్ అండి, నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరిని. ఈరోజు మనం వచ్చేసి పూతరేకులకు పుట్టినిల్లు, అలాగే మర్యాదకు మెట్టినిల్లు అయిన ఆత్రేయపురం గ్రామం అయితే వెళ్తున్నామండి. నాకు తెలిసి ఆత్రేయపురం పూతరేకుల గురించి మన గోదావరి జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరండి. ఈ ఆత్రేయపురం అనే గ్రామం అండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలోని ఆత్రేయపురం గ్రామం అండి. మనం ఈ గ్రామం వెళ్ళాలంటేనండి రావులపాలెం నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనూ, అదే రాజమండ్రి నుంచి అయితే 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
ఇప్పుడు మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో అయితే ఉన్నామండి. ఇక్కడ పూతరేకులు ఎక్కువగా తయారు చేస్తారనమాట ఈ విలేజ్ లోని. ఇప్పుడు putharekulu thayari విధానం, వాటి రేట్లు, ఆన్లైన్ డెలివరీ ఉందా లేదనేది కనుక్కుందాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆత్రేయపురం సెంటర్ అన్నమాట. ఇక ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా షాప్స్ చాలానే ఉన్నాయండి. ఇప్పుడు మీకు షాప్ నెంబరు ఇవన్నీ కూడా ఇస్తాను. టేస్ట్ అయ్యి ఎలా ఉందని చూద్దాం వెళ్ళి. అక్కడ నుంచి షాప్ అయ్యింది. సైడ్ చెప్పారు. పూతరేకులు ఎన్ని రకాలు ఉన్నాయండి?
చాక్లెట్ ఉందండి, హార్లిక్స్ ఉంది, బూస్ట్ ఉంది, ఇంకా కోవా ఉందండి, చాక్లెట్, పంచదార, హనీ ఉంది, కారపొడి, చాలా ఐస్ క్రీమ్, చాలా రకాలు ఉన్నాయండి.
చాక్లెట్ బూస్ట్ ఉంది, ఓకే, కోవా, పంచదార, హనీ, అబ్బా, ఐస్ క్రీమ్, చాలా రకాలు ఉన్నాయండి. మాకేంటంటే ఇప్పుడు కూడా పూతరేకు అంటే నార్మల్ పూతరేకే తెలుసండి. ఈ చాక్లెట్ ఫ్లేవర్ కానీ ఈ ఐస్ క్రీమ్ ఇవన్నీ కూడా తెలియదు అనమాట. మేము ఎక్కువగా అంటే ఆర్డర్ పెట్టుకున్నా ఎక్కువ అయ్యే పెట్టుకుంటాం తప్ప ఇన్ని రకాలు ఉన్నాయని అయితే మాకు పూతరేకు ఎలా తయారు చేయాలో ఒకసారి చూపెడతారా?
ఓకే,
పూతరేకు
ఓన్లీ డ్రై ఫ్రూట్ కాకుండా నార్మల్ చూపిస్తానండి.
ఓన్లీ నార్మల్ అండి, తర్వాత డ్రై ఫ్రూట్స్ అలా చూపెడతారు.
ఇది ప్లెయిన్, ప్లెయిన్ అండి. ఇది నెయ్యి బెల్లం వేస్తానండి ప్లెయిన్ దాంట్లో అయితే.
ఇదేంటండి ఇప్పుడు?
ఓన్లీ నార్మల్ అండి, బెల్లం నెయ్యి
ఓహో, బెల్లం ఏ విధంగా అంటే బాగా పలచగా మామూలు?
అలా ఏమి ఉండదండి. డ్రై ఫ్రూట్స్ ఉండవండి ఇందులో, ప్లెయిన్ నార్మల్ అనమాట అండి,
ఓకే ఓకే. మనకి బెల్లం అంటే మిక్సీలో కూడా వేసుకుని ఆడుకోవచ్చా, లేదంటే సపరేట్గా ఉంటుందా?
ప్లెయిన్. లేదండి, దీనికి వేరే మిషనరీ ఉంటుందండి.
వేరే మిషనరీ బూరెలు బెల్లం.
బూరుపొడి బెల్లం అంటారు కదండి అది.
ఓకే ఓకే
ఇది నార్మల్ పీస్ అండి.
ఓకే అండి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చూపిస్తాను.
ఇది నెయ్యి ఏంటండి? ఇది జిఆర్పి నెయ్యి అండి.
జిఆర్బి నెయ్యి అండి.
మనకి రేకు ఉంది కదా, ఇది ఎలా తయారు చేస్తారు ఏంటండి?
బియ్యం పిండి మన దోశ పిండి ఎలా ఆడుకుంటామండి అలా ఆడి తీస్తారు. 4 అవర్స్ గ్రైండ్ చేస్తారండి.
4 అవర్స్ అండి.
మన కాటుకి ఎంత స్మూత్ గా ఉంటుందో అంత స్మూత్ గా అయ్యేదాకా గ్రైండ్ చేయాలండి.
స్మూత్గా గ్రైండ్ చేసి ఆడతారండి.
మెయిన్ ఇందులో అవి చేయడమే కష్టం అండి చాలా.
ఆహా, రేకులు తయారు చేయడం అండి.
ఇది నార్మల్ డ్రై ఫ్రూట్ అండి. ఇందులో స్పెషల్ డ్రై ఫ్రూట్ కూడా ఉన్నది.
రేట్ ఎలాగండి ఇప్పుడు?
ఇది 12 రూపీస్ అండి పీస్.
ఓకే, నార్మల్ 8 అండి.
ఇదైతే 8 రూపీస్ అండి నార్మల్.
10 ఇప్పుడు బాక్స్ కింద ఉంటాయి ఏంటండి?
10 పీసెస్ ఉంటాయండి, 120.
10 పీసెస్ 120. మనకి ఆన్లైన్ డెలివరీ కూడా ఉందండి,
ఆన్లైన్ డెలివరీ లేదు కానండి, మామూలుగా మేము ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాం.
కొరియర్ చేస్తారా? ఓకే. ఇవి ఏంటండి ఈ
తాటి చేప అంటారు కదా, అది మామిడి తండ్రి అండి.
తాటి చేపలండి ఇప్పుడు తయారు చేస్తున్నారండి అవి? మామిడి జెండలు అవి కూడా మన ఆత్రేయపురంలో తయారు చేస్తారా?
ఇక్కడే తయారు.
ఏ సీజన్లో చేస్తారండి ఇవి?
ఎండాకాలంలోనేనండి ఎక్కువ. ఇది ఇప్పుడు తాటిపండు ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు అయిపోయిందండి ఆల్రెడీ.
ఇది మరి అయిపోయిందండి ఈరోజు.
మనకి ఇదంతా సీజన్ అంతా అయిపోయిన తర్వాత ఏసీలో పెట్టేస్తారండి.
ఏసీలో పెట్టేస్తారా?
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు.
మనకి ఎక్కువగా ఇక్కడ ఆత్రేయపురంలో తయారు చేస్తారండి అయితే అవి కూడా.
ఇక్కడే తయారవుతుందండి మొత్తం.
అవి ఎలాగండి రేటు?
అదైతే కేజీ 300 అండి.
కేజీ 300. అవి కూడా మీరు పంపిస్తారండి?
ఎక్కడికైనా సరే ఏదైనా పంపిస్తామండి.
విజయవాడ అండి, గుంటూరు, హైదరాబాద్, ఎక్కడికైనా సరే.
ఎక్కడికైనా పంపిస్తారు. చూసారు కదా, మొత్తం దీంట్లో చాక్లెట్ ఫ్లేవర్స్ ఇవి చాలా ఉన్నాయి. ఆల్రెడీ చాక్లెట్ ఫ్లేవర్ అయితే నేను తిన్నాను. రాగానే ఏంటంటే పూతరేకు అయితే మనకి ఇచ్చేస్తున్నారండి తినమని. టేస్ట్ ఎలా ఉందో చూసిన తర్వాత అప్పుడు మనం తీసుకొచ్చానమాట. మీరు ఎవరైనా కూడా రావాలనుకుంటే షాప్ దగ్గర రావచ్చు.
వీడియో తీస్తారు
ఇక్కడ మీకు షాప్ కూడా చూపిస్తాను, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా కింద ఇస్తానండి, చూడండి. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఒకసారి షాప్ అయితే చూపించండి.
లేవు కదా పళ్ళు, అందరూ చూపించాలి కదా. ఇంకా సున్నుండలు రవ్వలు అవి కూడా హోమ్ మేడ్ గా తయారు చేసి అమ్ముతామండి. అంటే ఇప్పుడు అయిపోయినాయి.
అయిపోయింది.
మనం చూపించాలి కదా అవి.
పర్లేదు. ఏమేం తయారు చేస్తారండి ఇంకా?
ఇంట్లో సున్నుండలు రవ్వండలు అవన్నీ కూడా తయారు చేసి అమ్ముతామండి.
ఇంట్లో చేస్తారండి.
హోమ్ మేడ్ గానే తయారు చేస్తాం.
పచ్చళ్ళు ఎక్కడ పెడతారండి?
పచ్చళ్ళు అయితే ఇక్కడ కానీ అదరైతే నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా ఇక్కడే పెడతారండి.
అన్ని పెడతారు. సున్నుండలు ఎలా ఏంటి రేటు మామూలుగా?
సున్నుండలు 5 పీసెస్ వస్తాయండి, 60 రూపీస్ అండి.
60 రూపీస్. అవి కూడా మన షాప్లో మీ మన షాప్లో పిండి వంటలు అన్నీ ఉంటాయండి.
మొత్తం పిండి వంటలు అన్నీ అమ్ముతామండి.
అయితే
అరిసెలు అవి చేస్తారండి?
అరిసెలు అవి కూడా చేస్తాం.
ఎంతండి అవి?
5 అరిసెలు వస్తాయండి బాక్స్ కి, 80 రూపీస్ అండి.
80 రూపీస్. చూస్తున్నారు కదా, మీకు ఏ పిండి వంటలు ఏ కావాల్సినా కూడా మీకు కింద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఏవైనా సరే కొరియర్ చేస్తాం.
ఏంటంటే
రేగుడియాలండి
రేకుడియాలు చిన్నప్పుడు మనం చాలా ఇష్టంగా తిన్నామండి. మీలో చాలా మంది తినే ఉంటారు.
మొత్తం అన్ని రకాలు కూడా ఇక్కడ కాదండి, ఇక్కడ ఎక్కడో రాజమండ్రి దగ్గరలో ఎక్కడ
ఇవి కూడా ఇక్కడ తయారు చేస్తారండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫ్రెష్ గా రప్పిస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ షాప్కి రండి. స్టార్టింగ్ లో ఉంటుంది మనకి ఇలాగా బొబ్బర్ లంక నుంచి వచ్చి రూట్ అండి, లెఫ్ట్ సైడ్ లో ఉంటది. అదే మనకి లోలాలాగ్ నుంచి వస్తుంటే కనుక రైట్ సైడ్ లో ఉంటది అనమాట, కొంచెం లాస్ట్ లో ఉంటది.
శ్రీ వెంకటేశ్వర పూతరేకులు అండి.
చాక్లెట్ తీస్తున్నారని. బాదం అండి, కాజు,
నెయ్యి అండి.
నెయ్యి అండి, చాక్లెట్ సిరప్ అండి. ఇది మంచి చాక్లెట్ పౌడర్ చేస్తామండి. అసలు అసలు చాక్లెట్తో పాటు కొంచెం బెల్లం వేస్తామండి. చాక్లెట్ పూతరేకులు.
చూస్తున్నారు కదండి, రాగానే మనకి అన్ని పూతరేకు ఇస్తారండి ముందుగానే, అంటే welcome చెప్పినట్టు అనమాట. ఇది టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్తాను. ఇది ఏంటంటే పూతరేకు డ్రై ఫ్రూట్ అండి.
డ్రై ఫ్రూట్ అండి.
టేస్ట్ కూడా చాలా బాగుందండి. నెయ్యి అవి కూడా మీరు సొంతంగా చేస్తారండి నెయ్యి?
జిఆర్బి సో సొంతంగా దొరికినప్పుడు అది వాడతాం.
టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, మొత్తం వీడియో అంతా చూసారు కదా, ఇప్పుడు టేస్ట్ అయితే అదిరిపోయింది. ఎవరికైనా కావాలంటే కనుక కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఇక్కడ ఆర్డర్స్ అన్ని కూడానండి హోల్సేల్ రేట్లుగా ఇవి దొరుకుతాయి. మనకి ఏమన్నా కావాలంటే ముందే చెప్తే వీళ్ళు తయారు చేసి ఉంచుతారు. మీకు అప్పటికప్పుడు చేసి పట్టుకెళ్ళచ్చు కూడా.
చూసారు కదండి, షాపులు అయితే ఇలా రోడ్డు పక్కనే ఉంటాయండి. ఇలాగ ఆటోల మీద బళ్ళ మీద వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు అయితే ఆగి కొనుక్కుంటారండి. రాగానే వీళ్ళకి welcome చెప్పినట్టు పూతరేకు అయితే ఇస్తారన్నమాట. ఎవరు వచ్చినా కూడా పూతరేకు టేస్ట్ చేయమంటారండి. టేస్ట్ చేసిన తర్వాత నచ్చితే పట్టుకెళ్ళొచ్చు, లేదంటే లేదు. కాదంటే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారో రాగానే ఒక పూతరేకు ఇచ్చేసరికి. మనకి ఆత్రేయపురం గ్రామంలోనే అండి పూతరేకు షాపులు చాలానే ఉంటాయండి. ఈ షాపులు చూసారు కదండి ఏ విధంగా ఉన్నాయని, దీపావళి దుకాణాల్లో భలే ఉన్నాయండి. ఇలాగే రోడ్డు మార్గంలో వెళ్తుంటే కనుక ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం పూతరేకులు రేకు తయారు చేయడం చాలా కష్టమండి. ఆ రేకు ఎలా తయారు చేస్తారు ఏంటనేది ఇప్పుడు చూస్తాం, ఆ రేకు తయారీ విధానం.
ఇప్పుడు రేకు ఏ విధంగా వేస్తున్నారు అనేది చూద్దామండి. ఈ ఆత్రేయపురం గ్రామంలోనండి మొత్తం జీవనోపాధి అంతా కూడా ఈ putharekulu thayari మీద ఉంటుందండి. రేకు ఏ విధంగా వేస్తున్నారు చూస్తున్నారు కదండి. ఇక్కడ మనకి మంట ఎక్కువైనా మంట తక్కువైనా కూడా రేకు సరిగ్గా రాదండి. చూస్తున్నారు కదా ఏ విధంగా వస్తుందని. మంట సరిగ్గా తగిలితేనండి మనకి పూతరేకు అనేది సరిగ్గా వస్తుంది అనమాట. ఈ రేకుల తయారీ అనేది అండి అందరూ చేయలేరండి, ఎందుకంటే బాగా ఎక్స్పర్ట్ అయ్యి ఉండాలండి దీంట్లోని. ఇలాగా ఆ కుండ చూస్తున్నారు కదా, ఆ కుండ వచ్చేసి 400 రూపాయలు అయితే పడిందంటండి. మా అమ్మగారు వచ్చేసండి 25 సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నారంటండి. నేను ఆవిడ చేత మాట్లాడించాను కాదంటే ఏంటంటే మొత్తం స్పీకరు వాటర్లో పడిపోయిందండి. వాటర్లో పడడం అయితే ఇంకా వాయిస్ అయితే రాలేదు, ఇంకా అందుకని నేనే చెప్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఆయిల్ రాశారనమాట. ఈవిడ ఈ ఆయిల్ రాసి ఇదంతా కూడాని అప్పుడు రేకు అయితే వేస్తారంట. మొత్తం ఈ పిండి రావటానికి అండి, బియ్యం పిండి రావటానికి ఒక గంట అయితే నానబెట్టండి. తర్వాత ఒక 2 గంటలు 3 గంటలు అయితేనండి మిక్సీలో వేసి ఆడతారంట గ్రైండర్లోని. ఆ విధంగా ఆడిన తర్వాత చాలా కాటుకు కొనులకి కాటుకు పెట్టుకుంటాం కదండి, అంత స్మూత్గా వస్తుందంటండి. అంత స్మూత్గా వచ్చిన దాంతో అక్కడ క్లాత్ పెట్టేస్తున్నారనమాట. ఆవిడ క్లాత్ పెట్టేస్తారు కదా, ఆ విధంగా వేస్తున్నారండి. నిజంగా చాలా కష్టం అండి, చాలా టైం కూడా స్పెండ్ చేయాలి. ఒక్కో రేకు వచ్చేసండి రూపాయిన్నర 2 రూపాయలు పడుతుందంటండి. అంటే దీంట్లో 2 సైజులు ఉంటాయంటండి, కొంచెం చిన్న సైజు పెద్ద సైజులు కూడా ఉంటాయంట. చిన్న సైజు రూపాయిన్నర 2 రూపాయలు, పెద్ద సైజు వచ్చేసి 2 రూపాయలు అండి. అదే బయట వాళ్ళకి అమ్మితే కనుక ఏమన్నా చిన్నది వచ్చేసి 2 రూపాయలు, పెద్ద వచ్చేసి 2.5 అలా అమ్ముతారనమాట అండి. డైలీ వీళ్ళు వచ్చేసి 100 రేకులు 200 రేకులు అలాగా ఆ విధంగా వేస్తారనమాట. చూస్తున్నారు కదా, చాలా కష్టమండి ఇదంతా కూడాని మనకి. అంటే కొత్త వాళ్ళకి కష్టం, వీళ్ళైతే ఈజీగానే వేస్తున్నారు. ఈ మొత్తం అంతా కూడా మనకి కట్టెల పొయ్యి మీద ఉంటుందండి ఇదంతా కూడాని. చూస్తున్నారు కదా, ఆకులు లేదంటే కర్రలతో కూడా పెడతారంటండి. మొత్తం అప్పట్లో మన పూర్వీకులు అయితే వంటలు ఇవన్నీ కూడా ఇలాగా కట్టెల పొయ్యిల మీదే వండేవారు. కాదంటే ఇప్పుడు ఇవి చూద్దామన్నా కూడా చాలా మటుకి రేర్ అయిపోయినాయి అనమాట. ఇలాగ మనకి ఎక్కడో కానీ కనిపించట్లేదండి. చూస్తున్నారు కదా, తాటాకిల్లు మొత్తం ఇవన్నీ కూడా బాగా సెట్ చేశారండి మొత్తం ఇదంతా కూడాని. చూస్తున్నారు కదండి ఏ విధంగా వేస్తున్నారు అని. అంతా అలవాటు ఉన్న వాళ్ళు అయితే బాగుంటుంది అనమాట. కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, నేర్చుకోవాలి. ఇప్పుడైతే మనం మామిడి తాండ్రి తాటి చేప ఎలా తయారు చేస్తారో చూద్దామండి వెళ్ళి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందోని. ఇలాంటి పల్లెటూర్లు వచ్చినప్పుడు అండి ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మొత్తం అటువైపు ఇటువైపు కూడా అరటి చెట్లు ఎక్కువగా ఉన్నాయండి, కొబ్బరి తోటలు కూడాని. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అంతా కూడాని. మొత్తం ఈ లొకేషన్స్లో కూడా చాలా చోట్ల RX 100 movie అయితే షూట్ జరిగిందండి. మనకి అవి కూడా చూపెడతాను మీకు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ముందు తాటి చేప అలాగే మామిడి తండ్రు తయారు చూద్దాం. ఇప్పుడు ఒక సైడ్ వచ్చేసి తాటి చేపలు, ఒక సైడ్ వచ్చేసి మామిడి తండ్రులు అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయని, ఏదో మైసూర్ పాకం ముక్కలు కట్ చేసినట్టు కట్ చేశారండి మామిడి తండ్రి అయితేని. ఇవి వచ్చేసండి స్పెషల్ అనమాట. మామిడి తాండ్రలో స్పెషల్ అంటే నార్మల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసేమో తాటి చేపలండి. ఇవన్నీ కూడా తాటి చేపల మీద పరిచారనమాట అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని, మొత్తం ఇక్కడ తయారవుతాయండి ఇవన్నీ కూడాని. వీటి కాస్ట్ వచ్చేసండి మామిడి తాండ్రలు అయితేనేమో కేజీ 300 అంటండి. ఇవి స్పెషల్ అంటండి 400 అంటే. ఇదేమో తాటి చేపలండి. ఇది వచ్చేసి ఏమో రోల్ లెక్కన అమ్ముతారంటే ఓ రోల్ వచ్చేసి 150 రూపాయలండి. అది 100 గ్రాములు 150 గ్రాములు ఉంటుందంట. నేను అక్కడ మాట్లాడిందంతా కూడా మైక్ పోవడంతో మొత్తం వాయిస్ అంతా కూడా కట్ అయిందండి. నేను బ్యాక్గ్రౌండ్ అయితే వేస్తున్నాను మళ్ళీ. ఇప్పుడు మనం లాకులు విజిట్ చేసుకుని ఆత్రేయపురం అయితే వచ్చామండి. ఇంకా ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి. చూస్తున్నారు కదండి, వీటి తయారీ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇది తాటి చేప అయితేనండి వారం రోజులు పడుతుంది అంటండి తయారవడానికి. అదే మామిడి తాండ్ర అయితే అది కూడా అదే టైం అంటండి. అంటే ఎండ బాగా కాస్తే 4 డేస్లో అయిపోద్ది, లేదంటే కనుక 1 వీక్ పడుతుంది అంటండి. మొత్తం ఈ తయారీ అంతా కూడా వీళ్ళు ఓన్గా చేస్తారనమాట. మిషనరీ కూడా ఉంది. అంటే తాటి ట్యాంకులో మొత్తం ఇదంతా కూడా గుజ్జు తీయటానికి, లేదంటే మామిడి ట్యాంక్ నుంచి గుజ్జు తీయటానికి మిషనరీ కూడా యూజ్ చేస్తారండి. చూస్తారు కదా, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడ నుంచి వెళ్దామండి. RX 100 మూవీలో సినిమా షూటింగ్స్ జరిగిన లొకేషన్స్ కూడా చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదండి పురాతన భవనం. ఈ భవనంలో కూడా RX 100 movie shooting అయితే జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఓల్డ్ బిల్డింగ్ అనమాట. 100 ఇయర్స్ పై మాటేనండి. మనకి లొకేషన్ చూడటానికి కూడా చాలా అందంగా ఉందండి ఈ భవనం అయితేని. లోపలికి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ శిథిలావస్థితిలో ఉండటంతో ఇంకా ఎలా చేయలేదని ఇంకా లోపల చూపించలేదు. నిజంగా బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. అలాగే ఇక్కడ చాలా ప్లేసెస్లో కూడా తీశారండి ఈ RX 100 movie. చూస్తున్నారు కదా మనకి ఆత్రేయపురం గ్రామం అయితే చూడండి ఒకసారి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ మీరు చూసేది మహాత్మా గాంధీ జూనియర్ కళాశాల ఆత్రేయపురం అంటే స్థాపించింది 1948 అంట. సరే, మన ఆత్రేయపురంలో చాలా చోట్ల అయితే RX 100 movie shoot చేశారండి. అలాగే ఈ లొకేషన్ అంటే ఈ చుట్టుపక్క ప్రాంతంలో చాలా మటుకి తీశారంట. చూసారుగా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి గోదావరి నది. మొత్తం గోదావరి నదిని ఆనుకుని మొత్తం అరటి తోటలు ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి. కొబ్బరి చెట్లు, చాలా మంచి లొకేషన్ అన్నమాట ఇదంతా కూడాని. ఇలాంటి లొకేషన్లకు వచ్చి టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంటుంది ఒకసారి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో లొకేషన్ అయితేని, బాగా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉందండి. ఇంకా మీరు ఏ విలేజ్ తీయమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూపెడతాను. పర్టికులర్గా ఒక లొకేషన్ అని కాదండి, చాలా మూవీస్ అయితే తీశారనమాట. అంటే ఈ లొకేషన్లో అంటే మొత్తం ఆత్రేయపురంలో చాలా చోట్ల జరిగింది RX 100 movie. ఇంకా ఎక్కడెక్కడైనా చూద్దాం. మీకు ఇలా ఈ లొకేషన్ ఒకసారి చూపెడతానండి, బాగా నచ్చింది నాకు అయితే. ఎందుకంటే గోదావరి నది పక్కనే బాగుందండి. చూస్తున్నారు కదండి, పక్కన గడ్డి అయ్యిని ఏ విధంగా ఉందో చూస్తున్నారా. గేదెలకి అవి వేస్తానికి పెంచుతూ ఉంటారండి. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా.
మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మంచి కంటెంట్ తోటి అయితే మీ ముందుకు వస్తానండి. మీ Lifeofgodarodu ఉంటానండి.